వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చి ఇరవై ఏడు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమంతా సిద్ధమనే కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి పార్లమెంటుకి కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుంటూ కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తున్నారు. ఆ యొక్క మేమంతా సిద్ధం కార్యక్రమం ఎన్టీఆర్ జిల్లాకి మన కార్యక్రమాన్ని గురించి మాట్లాడటానికి ఈరోజు పెద్దలు అయోధ్య రామిరెడ్డి గారు, ఉదయ్ భాను గారు, అరుణ్ గారు, అవినాష్ గారు, గౌతమ్ రెడ్డి గారు, రూహుల్లా గారు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, ఇతర కార్పొరేటర్సు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావడం జరిగింది. దీనికల్లా కారణం ఒకటే, ఎన్టీఆర్ జిల్లా సిద్ధంగా ఉందని చెప్పే విధంగా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ రాష్ట్రానికి ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో చేసిన సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ప్రజల నుంచి చక్కటి స్పందన వస్తుంది. గతంలో మనం సిద్ధం సభలు చూసాం. నాకు తెలిసి భారతదేశంలో అటువంటి సభలు ఏ పార్టీ నాయకుడు కూడా పెట్టే పరిస్థితి ఉండేది కాదు. అటువంటి సభల్ని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభ కూడా కొన్ని లక్షల మందితో కొన్ని లక్షల మందితో సిద్ధం సభలు సక్సెస్ అయినాయి. అదేవిధంగా ఇప్పుడు మేమంతా సిద్ధం అనే కార్యక్రమాన్ని, అంటే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధమని అడిగారో రాష్ట్ర ప్రజలందరూ కూడా మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పని కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఒక జన సముద్రంలాగా గౌరవ ముఖ్యమంత్రి గారికి జనాలు స్వాగతం పలకటం కానివ్వండి, అదేవిధంగా బస్ రూట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చాలా విజయవంతంగా జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలందరూ కూడా జై జైలు కొడుతూ స్వాగతం పలుకుతున్నారు. ఆ అవకాశం మాకు సుమారుగా ఈ నెల పన్నెండో తారీఖు ఒకరోజు అటు ఇటుగా ఎన్టీఆర్ జిల్లాకు వచ్చే అవకాశం ఉంది. మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మా ఏడు నియోజకవర్గాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రిసీవ్ చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ వారు కూడా కార్యక్రమాలు చేపట్టారు. దేశ ప్రధాని నుంచి కింద కార్పొరేట్ స్థాయి వరకు నాయకులందరినీ తీసుకెళ్ళినా కానీ చిలకలూరుపేట ఏ విధంగా సభ ఫెయిల్యూర్ అయింది మీ అందరికీ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొద్ది నెలల నుంచి ప్రజల మధ్యలోనే ఉంటున్నారు. ప్రజల మధ్య ప్రజలతో మమేకమవుతున్నారు. ప్రజల వద్ద ఆయన ఉంటున్నారు. జనాలు చూడండి ఏ విధంగా స్పందన వస్తుందనేది. ఇది ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత మళ్ళీ అటువంటి పథకాలని రెట్టింపుగా ఈరోజు ఇస్తున్న ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఆయన్ని మనం మరొకసారి ఆశీర్వదించాలని చెప్పని రాష్ట్ర ప్రజలు యావత్తూ కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం చేపట్టారు. ఎన్టీఆర్ జిల్లా నుంచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తున్నారు ఆయన ఎప్పుడు వస్తున్నారని చెప్పనేది. అది ఈ నెల పన్నెండు కానీ ఒకరోజు అటు ఇటుగా ఈ జిల్లాకి రావడం జరుగుతుంది. రోడ్ షో ఉంటుంది, అదేవిధంగా ఇంటరాక్షన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా విజయవంతం చేసే విధంగానే ఈ యాత్ర కొనసాగుతుందని చెప్పని మీ అందరికీ తెలియపరచుకున్నాను. దీంట్లో ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన ప్రజానీకం అంతా కూడా భాగస్వామ్యం అవ్వాలని చెప్పని ఈ మీటింగ్ ద్వారా నేను అందరికీ తెలియపరచుకుంటున్నాను.